మునిపల్లి గ్రామాభివృద్ధి నా ద్యేయం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నాగమణి సంగారెడ్డి జిల్లా మున్సిపల్లి రిపీట్ మునిపల్లి గ్రామాభివృద్ధి నా ధ్యేయం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నాగమణి సంగారెడ్డి జిల్లా మునిపల్లి గ్రామ అభివృద్ధే తన ప్రధాన లక్ష్యమని సర్పంచ్ అభ్యర్థి నాగమణి స్పష్టం చేశారు. సోమవారం మునిపల్లి గ్రామంలో ఇంటింట ప్రచారం చేపట్టారు. గ్రామాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్లేందుకు స్పష్టమైన ప్రణాళికతో ముందుకు సాగుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. బ్యాట్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలన్నారు. గ్రామానికి ఇరువైపులా కనెక్టివిటీతో నాలుగు గ్రామాల మధ్య రహదారి సదుపాయాలను మరింత మెరుగుపరచడం ద్వారా రోడ్డు కనెక్టివిటీని పెంచుతామని హామీ ఇచ్చారు. ఇది వ్యవసాయం, వ్యాపారం, విద్య, వైద్య సేవలు వంటి కీలక రంగాలపై సానుకూల ప్రభావం చూపనుంది. రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ పూర్తి సహకారంతో మునిపల్లి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తామని నాగమణి తెలిపారు. ప్రభుత్వ సహకారం ఉంటే మౌలిక వసతులు అభివృద్ధి మరింత సమర్థవంతంగా అమలు చేయవచ్చని ఆమె అభిప్రాయపడ్డారు. త్రాగునీరు, డ్రైనేజ్, వీధి దీపాలు, సీసీ రోడ్లు వంటి అవసరమైన సౌకర్యాలను దశల వారీగా అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. ప్రజాపాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, ప్రజల అవసరాలను నేరుగా తెలుసుకుని పాలన సాగిస్తే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుందని ఆమె పేర్కొన్నారు. ప్రజల భాగస్వామ్యంతోనే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దవచ్చని అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మునిపల్లి గ్రామం వేగంగా అభివృద్ధి చెందుతుందని నాగమణి ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు గ్రామస్థాయికి పూర్తి స్థాయిలో చేరేలా కృషి చేస్తామని, ప్రతి కుటుంబం అభివృద్ధి ఫలాలు అందుకునేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మొత్తంగా మునిపల్లి గ్రామాన్ని రోడ్లు, మౌలిక వసతులు, సంక్షేమ పథకాలు, ప్రజాపాలన వంటి అన్ని రంగాలలో ఆదర్శంగా నిలపాలనే దృఢ సంకల్పంతో నాగమణి ప్రజల ముందుకు రావడం శోచనీయం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు మెంబర్స్ పాల్గొన్నారు.
దామోదర్ మినిస్టర్ రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ గారి కృషితోని ఆయన దగ్గర దగ్గర నిధులు తెచ్చి గ్రామాన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి నిరూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఓకేనా?
కార్యక్రమాలు కూడా మేము రీసెంట్గా చేయడం జరిగింది. మేము ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం, చేసి ఇంకా చే చేపిస్తామని కూడా చెప్తున్నాం. మున్పల్లి టు బొబ్బిలిగామ రోడ్డు కూడా త్వరలో మేము గెలవంగానే చే చేస్తామని కూడా తె- తెలియజేస్తున్నాం. కొన్ని కొన్ని కాలనీలు లేవు, అవి కూడా ఏపిచ్చి తీరుతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.